నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్ తాత్కాలిక ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క ఆదేశాల మేరకు కువైట్ ట్రాఫిక్ చట్టం యొక్క కార్యనిర్వాహక నిబంధనలు సవరించాలని చెప్పి ఆయన నిర్ణయం జారీ చేశారు. ముఖ్యంగా అతివేగానికి సంబంధించి కొత్త నిర్ణయాలు అయితే జారీ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లో ఎవరైనా సరే కానీ గరిష్ట వేగ పరిమితి ఏదైతే ఉందో, ఉదాహరణకు మనం చూసుకుంటే బోర్డు మీద ఎనభై కిలోమీటర్లు ఉంటే ఎనభై కిలోమీటర్లు దాటి ఇంకో ఇరవై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో వెళ్తే అటువంటి వారికి డెబ్బై దినార్లు జరిమానా విధిస్తామని చెప్పేసి, అలాగే ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల వేగంతో వెళితే అటువంటి వారికి ఎనభై దినార్లు, అలాగే ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వెళితే తొంభై దినార్లు, అలాగే గంటకు నలభై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో వెళితే కానీ నలభై నుంచి యాభై కిలోమీటర్ల మధ్య వంద దినార్ల వరకు జరిమానా విధిస్తాము. అలాగే యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వెళితే కానీ నూట ఇరవై దినార్లు, గంటకు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో వేగ పరిమితిని దాటితే కానీ నూట ముప్పై దినార్లు జరిమానా, అలాగే డెబ్బై కిలోమీటర్ల కంటే ఎక్కువతో వేగ పరిమితిని దాటితే కానీ నూట యాభై దినార్లు జరిమానా ఉంటుంది. మీకు ఉదాహరణకు చెప్తే కానీ ఎక్కడైనా సరే కానీ బోర్డు మీద ఎనభై స్పీడ్ ఉంటుంది. ఆ యొక్క ఎనభై స్పీడును దాటి మీరు వంద వెళితే కానీ మొదటగా మనం చూసుకుంటే ముప్పై దినార్ల జరిమానా ఉంటుంది. అలా యాభై కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు, డెబ్బై కిలోమీటర్లకు వెళితే గరిష్టంగా నూట యాభై దినార్ల వరకు జరిమానా పడుతూ ఉంది. బోర్డు మీద ఎనభై ఉన్నప్పుడు మీరు నూట యాభై కిలోమీటర్ల వేగంతో ఆ యొక్క బోర్డును దాటి వెళితే కానీ అప్పుడు స్పీడ్ కెమెరాలు కానీ ఫోటో తీస్తే కానీ మీకు నూట యాభై దినార్ల జరిమానా పడుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని కువైట్లో ఉన్న భారతీయ డ్రైవర్లందరూ గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.